ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఐదేళ్ళు పరిపాలన చేసిన దానికి మా కోతుల పుణ్యం నియోజర్గం ప్రజలందరూ కూడా నేను ఒక ట్యాంక్ చెప్తున్నాను ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు మండలంలో పెరిగి పొతురుపు నియోజకంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేస్తాను కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు కానీ ఈరోజు మాకు సీట్ కేటాయిస్తూ అని చెప్తున్నారు మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు మా తప్పు ఏం చేసినాము అట్లీస్ట్ ఐదేళ్లుగా మీరు ఒకసారైనా మనం పిలిపించి వన్ నేర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు మీరు ఇది చేసింది ఇది తప్పు ప్రజలతో మీరు కరెక్ట్ లేదా లేదు మీరు చేసింది కరెక్టా నా ఒక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అనేది కూడా అడిగి ఉండొచ్చు ఐదేళ్లుగా గడప గడప తిరగమన్నారు ఐదేళ్ళు గడప గడప తిరిగినారు సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను అనమాట మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గడపడ చేశాను చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్ని పూర్తి చేసినాను అనమాట సీఎం గారేమో మీరు గడపడవ చేయండి నేను చూసుకుంటాను ఈ రోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగలేదు మీ సర్వే బాగాలేదు అందుకే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కలవచ్చేసి అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించడం అంటే ఈరోజు పొదున పొట్ నియోజకంలో దళితులు ఎక్కువ ఓటు శాతం ఎక్కువ ఉండొచ్చు దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉండాలి బీసులు అరవై వేల ఓట్లు ఉండాలి చూసి ఇప్పుడు ఈరోజు మీరు సరివే బాగోలేదు మీకు ఉన్నది ఉండాలి ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి పిలిచి మాట్లాడండి వ్యక్తిగత్వం ఏముండదు ఎమ్మెల్యేకి మీకు ఏదైనా అయిందనేది చాలా మంది నాయకులు ఉన్నారు మా కోసం కష్టపడ్డలు ఉన్నారు మాతో ఆ ఐదు ఏళ్ళుగా కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి నాతో నాకు నేను నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు కానీ ఈ రోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాగాలేదంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినాను ఐబ్యాక్ సర్వే అంటే కరెక్టా ఏ రోజులు ఐబై ఐబ్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించిన వచ్చి డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబ్యాక్ వచ్చేస్తా ఎంతవరకు ఎవరు రాస్తారు ఎవరు తల మార్చేస్తారు అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐబ్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా మీరు మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సీట్ ఇచ్చినారు ముప్పై వేల ఓట్లు నేను గెలిచిన ఈ రోజు ముప్పై వేలు గెలిచింది ఈ రోజు ఎంతో రావచ్చు సగం వస్తుంది అదే ఇంకొకటి ఎక్కువ రావచ్చు నేను చేసిన కష్టం నాకు అన్నీ వదులుకొని బిజినెస్ ఫ్యామిలీ అంతా వదులుకొని నా నా ప్రజలే నాకు పార్టీ నాకు అని ఉన్నాను కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు చేస్తు దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీరు అండర్ పాస్ చెప్పాలని ఎందుకంటే ఈ రోజులు మనకు దళితులు న్యాయం జరగలేదు అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్నారు చేస్తుంది దళితులు చేసిన కర్మ మేమే పాపం చేసాం ఏం మేము పాపం చేస్తాం చెప్పడం వచ్చేస్తా నేను దళితుకు పుట్టుకు వేస్తా మేము రోజు మీరు అంటూ ఉన్నారు దళితులు ఎస్సీలు ఓసీలు మాకు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి మా యొక్క నియోజకంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి అందరూ లీడర్లు క్యాండర్లు ఉన్నారు పిలిపించుకోండి మాట్లాడండి న్యాయం చేయండి అది లేకుండా సర్వే లేదు సర్వే బాగాలేదు అంటే ఏ సర్వే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మేము చూస్తే మీకు తెలుస్తుంది అది లేకుండా సరివే బాగాలేదు మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు ఐదేళ్ళకి మేము కష్టపడింది దేనికి ఏం ఫలితం వచ్చింది మమ్మల్ని ఇంత కష్టపడి అన్నీ మీరు ఐదేళ్ళు కష్టపడి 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 మీరు చెప్పింది మేము చేసినాం మేము చేసింది ఏం లేదు కదా మేము చేసినప్పుడు మాకు పైన అధికారులు ఉన్నారు పైన మంత్రులు ఉన్నారు వాళ్ళని అడిగి మేము చేసినాం కానీ మేము ఓన్ మేము చేసింది ఏమిటం ఏది చేయాలంటే కూడా మాకు ఇక్కడ మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు వాళ్ళని అడిగి చేస్తున్నాం అడగకుండా ఏం చేయలే కదా మాకు ఏమైనా పవర్ మేము చేయాలంటే మీరు ఇస్తే మేము చేస్తాం అవుతుంది మాకు ఏం ఇవ్వకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా ఎవరితో చెప్పుకోవాలా అని దళితుగా మేము విసిద్ధి వేస్ట్ అనుకున్నాను ఇప్పుడు అంటే మేము ఈ రోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చేదంటే ఎవరికి వచ్చేస్తాం ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్ లో పుట్టినాం ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం రాజశైన్ గారు అంటే మాకు ప్రాణం ఆ రోజు నుంచి రాజశైన్ గారితో ఎలా ఉన్నాము ఎలా బదిగినాము అనేది మాకు తెలుసు వచ్చేసి ఈ రోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాం మీరు చేసిన న్యాయమా ఒకసారి మీరు ఆలోచించండి వచ్చేస్తున్నారు సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయొద్దని దళితులకి న్యాయం చేయడం వచ్చేసి మిమ్మల్ని నమ్ముకున్నాం మన పార్టీ అనేది మాకు గుర్తిస్తున్నది వచ్చేసి మా పార్టీ అనేది మేము ప్రాణం ఇస్తున్నాం గతంలో నాకు ఎలక్షన్లు నేను నన్ను కొట్టేస్తే సచ్చి బతికినాను వన్ మంత్గా స్టేజ్ లో ఉన్నాను వచ్చేసి మీరు ఇది కూడా మీరు చూడలేదంటే ఎలా చూస్తారో వచ్చేసి ఎవరి కోసం నేను విలుస్తున్నాను వచ్చేసి పార్టీ కోసం పార్టీ బాబు పార్టీ కోసం కష్టపెడతానమాట వచ్చేసి అన్ని విధాలుగా నేను పార్టీ కోసం నన్ను వచ్చేసి ఇటువంటి ఒక నిర్ణయం తీసుకున్నది మీరే ఆలోచించండి మేము పోయే వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం మేము మోసం చేసేది మాత్రం లేదు తప్పనిసరి మీకోసం ఉంటాము మీకోసం ప్రాణమిస్తాము మీకోసమే మేము బతుతాను కూడా ఈరోజు మీకు అందరికి తెలియజేస్తున్నాం